హాయ్, హలో, అందరికీ నమస్తే. Welcome to BBR property service. మీకోసం అయితే 30 ఎకరాల వ్యవసాయ భూమి తీసుకురావడం జరిగింది. ఇది టోటలు మిరప తోట. ఇది సాయిల్ పరంగా ప్యూర్ రెడ్ సాయిల్. ఇది 30 ఎకరాల వ్యవసాయ భూమి. హైవేకి 4 కిలోమీటర్ల దూరంలో, సింగిల్ డాంబర్ రోడ్కి కిలోమీటర్, హాఫ్ కిలోమీటర్ దూరంలో. ఇందులో ఒక బోరు ఉన్నది. ఫుల్ వాటర్ సోర్స్ ఉన్న ఏరియా ఇది. ఇది దోనకొండ మండలం, ప్రకాశం డిస్టిక్, ఆంధ్రప్రదేశ్ స్టేట్లో. తక్కువ ధరలో ఎక్కువ ల్యాండ్ కావాలనుకున్న వాళ్ళకి ఇది ఛాన్స్ ప్రాపర్టీ. ఇది బీటీ రోడ్ నుండి కేవలం ఒక హాఫ్ కిలోమీటర్ల దూరంలో. మొత్తం ఇది కల్టివేట్లో ఉన్న ల్యాండ్. మొత్తం మిరప తోట వేశారు. ఇది ప్యూర్ రెడ్ సాయిల్, రైతు దగ్గర నుంచే అమ్మకానికి ఉంది. ఇందులో ఒక బోర్ ఉన్నది, కరెంటు అందుబాటులో ఉన్నది. సాయిల్ పరంగా ఇది ఎర్ర నేల. టోటల్ కల్టివేట్లో ఉన్న ల్యాండ్ రైతు దగ్గర నుంచి అమ్మకానికి ఉంది. ఈ ప్రకాశం డిస్టిక్, దోనకొండ మండలం. ఇందులో ఒక బోర్ ఉన్నది, రైతు దగ్గర నుంచి అమ్మకానికి ఉంది. రైతు దగ్గర నుండే తక్కువ ధరలో ఎక్కువ భూమి కావాలనుకున్న వాళ్ళకు ఇది ఛాన్స్ ప్రాపర్టీ. ఇందులో మనము ఎటువంటి వ్యవసాయ పంటలు కూడా వేసుకోవచ్చు. మిరప తోట, మామిడి తోట, పొలము, అన్ని విధాలుగా అనుకూలమైన నేల ఇది. దీనికి కెనాల్ వాటర్ కూడా సౌకర్యం ఉన్నది. తక్కువ ధరలో ల్యాండ్ కావాలనుకున్న వాళ్ళు మా ఈ నెంబర్కి సంప్రదించండి. తక్కువ ధరలో ల్యాండ్ ఇప్పించడం జరుగుతుంది.